ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ డే కాబట్టి నేను కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. నువ్వులు వేయించి చిమ్మిడి చేశాను. సరిగ్గా రాకపోతే మళ్ళీ పచ్చి నువ్వులతో చేశాను. అయితే మనం పిండి దీపాలు చేసుకోవాలి కదా, పిండి కలిపేటప్పుడు కొంచెం చలివిడి తీసి పక్కన పెట్టేశాను, దేవుడికి పెట్టాలి కాబట్టి. మిగిలిన పిండి ఏదైతుందో దాంతో నేను ఏడు దీపాలు అయితే చేసుకున్నాను. ఇంకా నైవేద్యం విషయానికి వస్తారా, మన ఇష్టం. వడపప్పు, పానకం, చిమ్మిడి, చలివిడి అయితే ఉంటుంది. ఇంకా మిగతా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు, మన శక్తి కొద్దీ. నేనైతే ఏడు శనివారాల వ్రతం అని బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ ఫాలో అయ్యాను. ఇందులో ఏంటంటే మార్నింగ్ బ్లాక్ శారీ ఎందుకు కట్టుకోవాలి, తర్వాత ఈవినింగ్ ఎల్లో శారీ ఎందుకు కట్టుకోవాలి అనేది క్లియర్గా ఉంది. పూజ స్టార్ట్ అయ్యే ముందే మనం ముడుపు కట్టుకోవాలి. మనం ఏదనుకుంటున్నామో అది క్లియర్గా అనుకుని ముడుపు కట్టుకొని అక్కడ పెట్టుకోవాలి. శనివారం అంటే గుర్తొచ్చేది శనీశ్వరుడు కాబట్టి కథలో ఉంటుంది, ఒకసారి చూడండి. అండ్ మెయిన్ మనం ఏ పూజ చేసినా స్టార్ట్ చేసేది విఘ్నేశ్వరుడితో కాబట్టి విఘ్నేశ్వర పూజ అయితే చేసుకున్నాను. ఆయనకు సంబంధించిన హస్తోత్తరం అదంతా చదువుకున్నాను. వినాయకుడికి పూజ చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చి ఇంక మనకి వెంకటేశ్వర స్వామి పూజ కాబట్టి ఆయనకు సంబంధించింది ఇంక పిండి దీపాలు అవి వెలిగించుకొని ఇంకా హస్తోత్తరం అవ్వచ్చు, గోవిందనామాలు అవ్వచ్చు, ఇంకా కథ విధానం అంతా బుక్లోనే ఉంది కాబట్టి అదే ఫాలో అయ్యాను. నెక్స్ట్ వచ్చి ఇంకా అమ్మవారికి సంబంధించింది హస్తోత్తరం చదువుకున్నాను లక్ష్మీదేవికి. సో నేను చేసింది ఏదైనా పూజా విధానంలో తప్పు ఉంటే నాకు చెప్పండి కామెంట్స్లో, ఎందుకంటే మళ్ళీ నేను రేపు పూజ చేసుకోవాలి కాబట్టి ఇది రిపీట్ చేయకూడదు.